శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. మన సాధనా కార్యక్రమంలో వర్ణాలు, తాన వర్ణాలు పాడుకుంటున్నాం. అందులో మొదటగా మోహన వర్ణాన్ని పూర్తి చేసుకున్నాం. కింద కాలం పైకాలం కూడా మోహన వర్ణం పాడుకున్నాం. ఈరోజు రెండో వర్ణంగా శంకరాభరణ వర్ణాన్ని పాడుకుందాం. శంకరాభరణము ఇరవై తొమ్మిదో మేళకర్త రాగము, అంటే ఇది పేరెంట్ రాగం, మేళకర్త రాగము అంటే సంపూర్ణ రాగం కూడా అవుతుంది. మేళకర్త రాగంలో సంపూర్ణంగా సప్తస్వరాలు ఉండి తీరాలి అనే ఒక రూల్ ఉంటుంది ఉంటుంది కాబట్టి ఇది మేళకర్త రాగం అంటే సంపూర్ణ రాగం. ఇందులో స్వరస్థానాలు చతుశ్రుతి రిషభం, అంతరగాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుశ్రుతి దైవతం, కాకల నిషాదం, ఇవి స్వరస్థానాలు. ఈ రాగంలో మనము ఒక గీతం కూడా నేర్చుకున్నాము, అది గోవింద అని. సా నీ సా ద నీ సా నీ ద ప గోవింద ఆ హరే మధు సూదన వన మా ఆలా గరు ఢాధ్వజ ముకుంద శ్రీధర శ్రీ రఘుపతే సంకర్షణ సుందరాంగ జయ జయ శ్రీ రామ సీతాభిరా ఆ మా పాహి పాట ఆవే రామ అది గీతం మనం పాడుకున్నాం ఇంతకుముందు. నా గీతాలు వీడియోస్లో ఉంటుంది. వ్యూయర్స్ ప్లీజ్ నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూస్తే మీకు సరళి స్వరాల నుంచి అన్ని సాధనకి కావాల్సిన అన్నీ ఇవి కూడా పాడుకుంటూ వచ్చాను. అవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తే మీరు తెలుస్తుంది. Thank you. And ఇవాళ ఈ శంకరాభరణ రాగంలో ఆది తాళంలో వర్ణాన్ని పాడుకుంటున్నాం. ఆది తాళం అంటే మనము చౌక కాలంలో ఒక్కొక్క అంగాన్ని రెండు రెండు సార్లు చొప్పున వేసుకుంటాం. అలాగే ఒక్కొక్క ఆవృతాన్ని రెండు సార్లు పాడడం అనేది కూడా ఒక ఆనవాయితీగా ఉంటుంది. నేను అలాగే పాడుతున్నాను. ముందుగా మూర్ఛన పాడుకుని పల్లవిని పల్లవిలో స్వరాన్ని స్వరాన్ని పాడుకుందాం. సా పా సా పా సా సా రే గ మా ప ద నీ సా సా నీ ద ప మ గ రే సా. అది మూర్ఛన. ఈ శంకరాభరణంలో అవరో ఆరోహణలో ఒక్కొక్క స్వరం నుంచి ఇంకొక స్వరంలోకి వెళ్ళడం అవుతుంది. సా రే గ మా ప అంటే గా రే గ రే నుంచి ఎలాగా, గా నుంచి మా, గా మా ప ద నీ స ద స రే గ మా ప ద ని ద ని స అని ఉంటుంది. అవరోహణలో అలా ఉండదు. ఇది దీని యొక్క ఒక సింగ సిగ్నల్గా, ఒక సింబల్గా కూడా మనం అనుకోవచ్చు. దీన్ని బట్టి కూడా దీని రాగాన్ని గుర్తుపెట్టడం అనేది కూడా చేసుకోవచ్చు కొంత. అది తాళం, పల్లవి స్వరం. సా ని స ద ని ప మా ప గ మా ప ద ని ప ద ని స రి సా ని ద ప ద ని.
ఆవృతం మళ్ళీ పాడుతున్నా. సా ని స ద ని ప మా ప గ మా ప ద ని ప ద ని స రి సా ని ద ప ద ని సా స ద ప మ ప ప మ గ రి స రి గ స ని ప ద ని స ప మ గ రి గ మ ప ద ని. మళ్ళీ ఆవృతం. సా స ద ప మ ప ప మ గ రి స రి గ స ని ప ద ని స ప ప మ గ రి స. ఒకసారి మళ్ళీ పాడుతున్నా, సారీ. సా స ద ప మ ప ప మ గ రి స రి గ స ని ప ద ని స ప మ గ రి గ మ ప ద ని. అది పల్లవి, పల్లవి యొక్క స్వరం. ఒకసారి మళ్ళీ స్వరం అంతా మళ్ళీ పాడుతాం. సా ని స ద ని ప మ ప గ మ ప ద ని ప ద ని స రి సా ని ద ప ద ని సా స ద ప మ ప ప మ గ రి స రి గ స ని ప ద ని స ప మ గ రి గ మ ప ద ని స. అది పల్లవి. పల్లవి వరకు సాధన చేసుకుందాం. రేపు అనుపల్లవి స్వరాన్ని చూసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.